వాతావరణాన్ని రాగలిగినటువంటి ఆ ఊ ఆ ఇంట్లో, ఆ వాడలో, ఆ బస్తీలో మరి ఒక మంచి సందర్భాన్ని, వాతావరణాన్ని సృష్టించగలిగిన వాళ్ళు, ఇవ్వగలిగిన వాళ్ళు మరి మీరు తల్లిదండ్రులు, అక్కలు, చెల్లెలు, అన్నదమ్ములు. మీరేమనుకోకపోతే ఒక విషయం చెప్తా. కమ్మరిపేటలో నేను చదువుకున్నప్పుడు మా వాడాలో మా ఇంటి ముందట తిట్టిన తిట్లు నాకు గుర్తున్నాయి, ఇంకా గుర్తున్నాయి. ఎందుకంటే ఆ వయసులో ఒకవేళ ఇంగ్లీష్ నేర్పితే ఇంగ్లీష్ వచ్చేది, మరి రఘుకు సంస్కృతం వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది. మా నాన్న నాకేమన్నా ఇంగ్లీష్ చెప్తే ఇంగ్లీష్ వచ్చేది, సంస్కృతం చెప్తే అది వచ్చేది. కానీ ఆడ చెప్పింది ఏంటి, అరే లబిడికే లజ కొడుక ఇటువంటి మాటలు ఈడ నేర్పుతారు. మరి వీటన్నిటికీ దూరం ఉంచి పిల్లలని ఇంట్లో తెల్లాలేవంగానే కొట్లాటలు ఉంటాయి, భార్యాభర్తల కొట్లాటలు, అన్నదమ్ముల కొట్లాటలు, గెట్టు పంచాయతీలు. ఈ మాట్లాడరాని భాషలో ఈ పిల్లల ముందు మాట్లాడితే చదువు కంటే మీరు మాట్లాడినటువంటి మాటలు, మీ పద్ధతులన్నీ ఈ పిల్లల మెదడులో నాటుకుంటాయి. చదువు తర్వాత మనం మాట్లాడిందే ముందు. తద్వారా ఏం జరుగుతుందంటే లెక్క లెక్కల వెనక పడిపోతాడు, ఇంగ్లీషు రాదు, మరి ఇంట్లో మాట్లాడిన భాష అంతా వస్తుంది. కాబట్టి మీరు పిల్లలను చదివించాలి, తల్లుల పైన బాధ్యత ఉన్నది. మనకందరికీ కూడా పేదరికం, దరిద్రం, నిరక్షరాస్యత, వేలేదా గణపురమ. ఏ ఇంట్లో పోయి ఎవరినైనా మందలిస్తే ఎవరైనా మాకు అన్ని అంగులు బాగున్నాయి, సంతోషంగా ఉన్నామని ఎవరన్నారు. ఏంటంటే మా ఇంట్లో కొడుకు చదవలే, లేదా ఫీజులు కట్టలే, బట్టలు లేవు, ఇది మా వాళ్ళకి ఇబ్బంది అని ఎవరిని కనిపించినా వారి వారి స్థాయిలో మరి వారి సమస్యలు ఉన్నాయి తప్ప అందరూ కూడా పేదరికంలో ఉన్నటువంటి ప్రాంత వాసులుగా మనం పేదరికంలో ఉన్నాం. కాబట్టి ఇది దూరం కావాలంటే చదువు ఒకటే మార్గం. చదువు వల్లనే మన దరిద్రం పోతుంది, చదువు వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో ఇంగ్లీష్లో చెప్తారు, education gives knowledge, knowledge gives power, power makes many things. చదువు ద్వారా ఏదైనా సాధించగలిగిన ఆయుధము ఏదంటే చదువు. మరి మనం వ్యవసాయం చేస్తుంటాం, దాన్ని నారు పోస్తారు. ఇప్పుడు యాసంగి పూట నాటేసేందుకు నారు పోస్తే ఆ నారును ఎంత బాగా చూస్తాం మనం.
గొర్రెలు పడకుండా, బర్రెలు పడకుండా, మనుషులు తొక్కకుండా, నీళ్లు సరిగా టైంకి పెట్టి, నారును పెంచి, నారును మళ్ళీ నాటేసి, దానికి నీళ్లు సరిగా అందించి, కలుపు మొక్కలు తీసి పిండేసి, అగో ఎట్లా జాగ్రత్తగా మొక్కలు చూస్తామో తల్లిదండ్రుల బాధ్యత, మీ అందరి బాధ్యత, పిల్లలను చదివించాల్సిన బాధ్యత మరి మన అందరిపైన ఉందని నేను ఈ సందర్భంగా ఇది మీ అందరికి మనవి చేస్తున్నా. ఇక మా వాళ్ళైతే చాలా మాట్లాడినారు. ఒక అంశం ఏమంటే, మరి నేను కూడా కమ్మరిపేట, మీ సోడిచపల్లె మల్లికూర్ల, నారాయణగిరి కంటే చిన్నది, వేలేరు ఆమ్లెట్, అది రోడ్లు కూడా లేవు. అయితే మరి ఆ స్కూల్లో మా తల్లిదండ్రులు నిజంగా మా ఫాదరు మీ అందరికీ తెలిసి ఉంటుంది, చాలామంది కర్నూలులో మా నాయన తిరిగిండు, మీ ఇళ్ళ చుట్టూ తిరిగిండు మా నాయన. నేను ఓట్ల కొరకు తిరిగినా. మరి చాలాసార్లు వచ్చినాము. మీరు కూడా మీ పిల్లల పట్ల శ్రద్ధ వహించి బాగా చదివిస్తే కలెక్టర్లు అవుతారు, ఇందులో డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. ఆ తయారు చేయగలిగిన శక్తి, ఆ యుక్తి మీ దగ్గర ఉంది, మీ చేతిలో ఉంది. మీకు ఇంట్లో అనేక సమస్యలు ఉండొచ్చు, మనం కొన్ని త్యాగాలు చేయాలి, మనకు ఉన్న అలవాట్లను మార్చుకోవాలి, పిల్లల కొరకు వాటిని బంద్ పెట్టాలి. దావతులు బంధు, ఇంటి తాగే రావడం బంధు, ఇంకేదో దా దూర ప్రాంతాలకు పోవడం బంధు. మన దృష్టి అంతా మరి నా కొడుకు, నా బిడ్డ ఒక ఆరు ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు మీరు పట్టుబట్టి గట్టిగా చదివిస్తే, ఆరు సంవత్సరాలు అంటే నాలుగో తరగతి తర్వాత లేదా పది సంవత్సరాలు చదివిస్తే ఆ చదివిన పుస్తకాల సంచి, ఆ బుక్కులు మీ పిల్లలను అనుకోవడం లేకపోతే అవే తీసుకెళ్తాయి, లేదా హైదరాబాద్ పట్టుకపోతాయి, ఢిల్లీ దాకా తీసుకెళ్తాయి. ఆ పుస్తకమే విమానంలాగా దానిపైన ఎక్కించుకొని ఢిల్లీ కూడా తీసుకుపోతాయి. కాబట్టి చదువు అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం. కాబట్టి మేము ఏం ఆశిస్తాం లేము. నేను ఈ సభ ద్వారా మాకేదో మా సరిత గారా వీళ్ళు చెప్పినారు రేపేదో అవుతుందని కాదు, రేపు రేపటికంటే ముఖ్యం మా ప్రాంతంలో, మా కమ్మర్పేటలో, వేలేరులో, లేదా ఒక వేలేరే కాదు, నేను నిజంగా telangana ఉద్యమంలో అన్ని జిల్లాలు తిరిగినా నాకు వేలేరు కంటే ఎక్కువ, కమ్మరిపేట కంటే ఎక్కువ హైదరాబాద్లో గల్లీలన్నీ తెలుసు. షాపూర్ నగర్, జీడిమట్ల నిజంగా నా సొంత గ్రామంగా భావిస్తా. బాలనగరు ఆ ఏరియా అంతా నా ఈ మన ముప్పారం మల్లికూరలా కనిపిస్తాయి. అంటే ఒక ఊరు అని కాదు, telangana లేదా భారతదేశ పౌరులం మనం అందరం బాగా చదువుకోవాలి. నిన్న మొన్న మన భారత ప్రధాని చనిపోయిండు మన్మోహన్ సింగ్ గారు. ఆయన గురించి ఎంత గొప్పగా రాసిన, ఆయన ఎక్కడో పాకిస్తాన్లో పుట్టొచ్చి ఇగో ఇక్కడ ప్రధానమంత్రి అయిండు. ఎవరితో కూడా మరి విభేదాలు లేకుండా అందరూ కూడా అతన్ని ఆదర్శవంతంగా తీసుకున్నటువంటి భారత ప్రధాని. మరి ఇంకా ఆయనకంటే ముందు మనం చదివిన మీరు మా టీచర్లు వచ్చినారు, తల్లిదండ్రులు ఉన్నారు, పాత్రికేయ మిత్రులు ఉన్నారు. ఇంకో ప్రధానమైన అంశం ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వేలేనే నేను బొమ్మ పెట్టిన, నా స్వంత ఖర్చుతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన అక్కడ. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ వేలేరులో ప్రతిష్ట ప్రతిష్ఠించడానికి కారణం ఏమంటే, ఇగో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక బుక్ పట్టుకొని మార్గం చూపెడుతున్నాడు. మీ పిల్లలకి ఇట్లా చదివించండి, మీరు ఢిల్లీకి చేరుకుంటారు. మీ పిల్లలు చదివించండి, హైదరాబాద్కి చేరుకుంటారు. మీ పిల్లలు చదివించండి, డాక్టర్లు అవుతారని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సందేశం ఇవ్వడం కాదు.